హైదరాబాద్ ప్రముఖ గాయకుడు రాహుల్ సిప్లిగుంజ్ రాష్ట్ర ప్రభుత్వం తనకు ప్రకటించిన ఒకటి కోటి రూపాయలు నగదు ప్రోత్సాహకానికి కృతజ్ఞతలు తెలిపేందుకు ముఖ్యమంత్రి ఏ. రేవంత్‌రెడ్డిని జూబ్లీహిల్స్లోని ఆయన నివాసంలో కలిశారు. ఈ సందర్భంగా రాహుల్ సిప్లిగుంజ్ సీఎం రేవంత్‌రెడ్డికి పుష్పగుచ్ఛం అందజేశారు. ప్రభుత్వం ప్రోత్సాహం ఇవ్వడం తనకు ఎంతో గౌరవంగా, ప్రేరణగా ఉందని, భవిష్యత్తులో మరిన్ని మంచి పాటలు పాడి తెలుగు గీత సంగీతాన్ని మరింత ఎత్తుకు తీసుకెళ్లేందుకు కృషి చేస్తానని రాహుల్ తెలిపారు. సంగీత రంగంలో ప్రతిభ కనబరిచిన కళాకారులను గుర్తించి సత్కరించడం, ప్రోత్సహించడం పట్ల సీఎం రేవంత్‌రెడ్డి సంతోషం వ్యక్తం చేశారు. రాహుల్ సిప్లిగుంజ్ ఇటీవల జాతీయ, అంతర్జాతీయ స్థాయిలో పేరుపొందిన పాటలకు స్వరాన్ని అందించి తెలుగు రాష్ట్రాలకు గౌరవం తీసుకువచ్చినట్లు ఆయన పేర్కొన్నారు.